శుభాభివందనాలు. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున నిన్న తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన సమగ్ర కులగణన నివేదిక పైన ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన సమగ్ర కులగణన పూర్తిగా తప్పుల తడక, అంత గందరగోళమైన ఫ్యాబ్రికేటెడ్ నివేదిక, అగు మేఘాలపైన సంపూర్ణంగా నిర్వహించక ఏదో ఇవ్వాలి కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, ఆ ఎలక్షన్ల లోపు ఏదో చేయాలనే నామమాత్రంగా మాత్రమే జరిగిన నివేదికగా ఇది కనబడుతున్న. మిత్రులారా, మీరు గమనిస్తే తెలంగాణ పోర్టల్లో ప్రభుత్వం అధికారికంగా 2011 సెన్సెస్ ప్రకారం తెలంగాణ జనాభా 3,50,00,000గా పేర్కొంటూ నివేదించింది. నివేదించిన తర్వాత ఈరోజు 14 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈరోజు లెక్క చెప్తారు వీళ్ళు, 3,54,00,000 మాత్రమే పెరిగింది. 3,54,00,000 ప్రస్తుత తెలంగాణ జనాభా. అంటే 14 సంవత్సరాల్లో తెలంగాణ జనాభా 4 లక్షలే పెరిగింది. ఎంత విడ్డూరమైన నీచ నికృష్టమైన నివేదిక. తెలంగాణ యావరేజ్ గ్రోత్ మీరు చూస్తే సెన్సెస్ ప్రకారం 13% యావరేజ్ గ్రోత్. ఆ లెక్కన తెలంగాణ జనాభా ఈ పాటికి దాదాపుగా 3.8 క్రోర్స్ రావాలి. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఆ రోజుల్లోనే 10 సంవత్సరాల క్రితం బీసీ జనాభా 52%, మరి నిన్న ఇచ్చిన నివేదికలో 46%. అసలు సిగ్గుందా? కనీసం మీరు గత గణాంకాలనన్నా చిన్నపిల్లలు ఏమాత్రం స్టాటిస్టిక్స్ తెలిసిన వాళ్ళకైనా, ఏమాత్రం గణితం తెలిసిన వాళ్ళకైనా కనీసం నివేదిక రూపొందించేటప్పుడు అసలు గత నివేదికలు ఏం చెప్తున్నాయి, అసలు ఏం పెరిగి ఉంటాయన్న విషయాన్ని చూసుకుని ఉంటే ఇన్ని తప్పులు జరిగేవి కావు. 52% గత 10 సంవత్సరాల క్రితం ఉన్న బీసీ జనాభా ఇతర సంస్థల గణాంకాల ప్రకారం, సర్వేల ప్రకారం దాదాపుగా 58%కి చేరుంటుంది ఈ పాటికి. అంటే మనం లెక్కల ప్రకారం 13% యావరేజ్ పాపులేషన్ గ్రోత్ ప్రకారం ఈ పాటికి చేరుంటుంది. కానీ మీరు గణాంకాల్లో ఏం చూపించారు? 3.54 కోట్లు కుటుంబాలు ఉంటాయి, 1.64 మాత్రమే బీసీ జనాభా. బీసీ జనాభా 1.64 కాదు, 13% యావరేజ్ ప్రకారం లెక్క తీస్తే 2,20,00,000 మంది బీసీలు వెళ్తారు. ఇప్పుడు మీరు లెక్కలు చూస్తే నిన్న అన్ని గణాంకాల ప్రకారం ఎస్సీ జనాభా గత 10 సంవత్సరాల క్రితం 54 లక్షలు ఉంటే నిన్నటి నివేదిక ప్రకారం 61 ఎస్సీల జనాభా. ఎస్టీల జనాభా గత 10 సంవత్సరాల క్రితం 31 లక్షలు ఉంటే నిన్న నివేదిక ప్రకారం 37.
బీసీల జనాభా మాత్రం గత నివేదికలో కోటి 80 లక్షలు ఉంటే నిన్నటి నివేదిక ప్రకారం కోటి 64 లక్షలు. అసలు ఏమాత్రం సిగ్గుశరం ఉందా ప్రభుత్వానికి? అంటే బీసీల లెక్కలు కరెక్ట్గా తీస్తే ఎక్కడ ఈ 58 నుంచి 60 శాతానికి వస్తే వాళ్లకు విద్య, ఉద్యోగ, సామాజిక రిజర్వేషన్లలో ఈ పెంపు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కుట్రలో భాగంగానే ఇది జరిగిందని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఆక్షేపిస్తుంది, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. మీరు డెడికేటెడ్ కమిషన్ ఈ విషయం పైన తక్షణమే సమగ్ర పరిశీలన చేసి దీన్ని సవరించాల్సిన అవసరం ఉంది. మీరు నివేదికను చూస్తే కోటి కుటుంబాలు లాకడని చెప్పి రాశారు, కోటి కుటుంబాలు లాక్లో ఉన్నాయని చెప్పి రాశారు. ఇది ఏ విధంగా డెడికేటెడ్, ఏ విధంగా సమగ్ర కులగణన అవుతుంది? అంటే ఓసీ జనాభా పెరుగుతుంది, ఎస్సీ ఎస్టీ జనాభా పెరుగుతుంది, ముస్లిం జనాభా పెరుగుతుంది, బీసీ జనాభాకు వచ్చేసరికి బీసీల కొరకు చేసిన బీసీ జనాభా వచ్చేసరికి బీసీల జనాభా తగ్గుతుంది. ఎక్కడైనా ఉందా అసలు? ఎంత విడ్డూరమైన రిపోర్ట్ ఇది. మీరు చూస్తే గత ప్రభుత్వంలో మీరు ఇంతకుముందు చేసిన నివేదిక ప్రకారం దాదాపుగా ఇప్పుడు 46%, 46.25 ప్లస్ ముస్లింది 10.85 చేసి ఇద్దరిని కలిపి 54% అని చెప్పి రాశారు. అసలు యాక్చువల్గా ముస్లిం బీసీలను కలపకుండానే బీసీల ఎక్స్క్లూజివ్ బీసీల రిజర్వేషన్ ప్రకారం, బీసీల లెక్కల ప్రకారం 58% బీసీలు ఉంటారు ఈ రాష్ట్రంలో. దీన్ని మీరు మళ్ళీ తక్షణమే పరిశీలించాలని చెప్పేసి, అలాగే మేము ఈ మధ్యకాలంలో తరచుగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అంటే 7% లోపే ఉన్న అగ్రవర్ణాలకి ఎందుకు 10% రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి బీసీ సంఘాలు, బీసీ మేధావులు ఈ మధ్యకాలంలో తరచుగా ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారు. ఎక్కడ వీళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే దీనికోసం మాట్లాడతారో రేపొద్దున అని చెప్పేసి ఓసీ జనాభా 7% ఉన్న లోపు దాన్ని 15.75కి తీసుకెళ్ళారు. అసలు ఏం లెక్క ఇది? అంటే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ జనాభాలు తగ్గుతాయి, ఓసీ జనాభాలు 100% పెరుగుతాయా? 7% లోపున్న బీసీ జనాభా 15.79%. అంటే మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కాపాడుకోవడానికి, మీ ఉద్యోగ అవకాశాలు కాపాడుకోవడానికి, మీరు మా అవకాశాలను కొల్లగొట్టడానికి, మీకైతే పకడ్బందీ చేసుకోవడానికి దాని రిజర్వేషన్లు పెంచి 15.79 చేస్తారు. కానీ మాకు న్యాయంగా రావాల్సింది 56, 58%గా ఉన్న బీసీలకు న్యాయంగా రావాల్సిన వాటిపైన తగ్గించి దాన్ని 46%కి చేస్తారు. ఇది ఎక్కడి సిగ్గులేని వ్యవహారం ఇది? అసలు మీరు ఎవరైనా నిపుణులను కానీ, స్టాటిస్టిక్స్ నిపుణులను కానీ, ఎక్స్పర్ట్స్ని కానీ కనీసం నివేదిక రూపొందించే ముందు ఎవరైనా పరిశీలించారా అసలు? దాదాపుగా నిన్న నివేదిక వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు ఫోన్ కాల్ చేసి అసలు అన్నా మాకు ఇంతవరకు అసలు మా ఇంటికే రాలేదు, మా కాలనీకే రాలేదు అని చెప్తున్నారు. కొంతమంది జర్నలిస్టు మిత్రులు కూడా నిన్న ఒకతను భరత్ అని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం కన్వీనర్ ఫోన్ చేసి చెప్తున్నాడు, అన్న అసలు మా ఇంటికి అసలు నివేదికే రాలేదని చెప్పేసి. అసలు మీరు పూర్తిగా నివేదికనే అసలు పరిశీలించకుండా, సర్వే చేయకుండా చాలా ఏరియాలలో లాక్డ్ అని చెప్పి 1,00,000 కుటుంబాలు లాక్డ్ అని చెప్పేసి నివేదికలో రాశారు. మరి ఈ 1,00,000 కుటుంబాలు ఎక్కడ పోవాలి?
అలాగే విదేశాల్లో ఉన్న బీసీలు తాత్కాలిక ఉద్యోగ అవకాశాల కోసం తాత్కాలిక పనులపైన 2 నెలలు, 3 నెలలు, 6 నెలల కోసం పోయే బీసీలు ఉంటారు. మరి వాళ్ళ లెక్కలు ఎట్లా తీయాలి? మేము లాస్ట్ టైం డెడికేటెడ్ కమిషన్కి వెళ్ళినప్పుడు క్లియర్గా స్పష్టంగా చెప్పాం, మీరు ఒక రోజు డెడికేటెడ్ కమిషన్, డెడికేటెడ్ డే సమగ్ర కులగణన కోసం ఒక ప్రత్యేక దినాన్ని సెలవు దినంగా ప్రకటించి దాన్ని తీవ్రంగా ప్రచారం చేసి తెలంగాణలో ఉన్న అన్ని కుటుంబాల వాళ్ళు అవకాశాన్ని వినియోగించుకోవడానికి వచ్చి సర్వేలో పాల్గొనడానికి మీరు ప్రచారం చేయండి, ఒక డెడికేటెడ్ డే అనౌన్స్ చేయండి అంటే అది కూడా చేయలేదు. అంటే ఇవన్నీ సక్రమంగా చేస్తే బీసీల లెక్కలు తీయాల్సి వస్తుంది, బీసీల లెక్కలు కరెక్ట్గా వస్తాయి, బీసీల లెక్కలు వస్తే 56% దాకా ఇవ్వాల్సి వస్తుంది.